అందరికి నమస్కారం అన్న. ఇది సిద్దిపేట ఆవుల మార్కెట్. ఇది ఇక్కడ ఆవులు ఎక్కువగా ఏం రావట్లేదు, లోకల్గా ఎక్కువ వస్తున్నాయి. బర్రెల మార్కెట్, ఆవుల మార్కెట్ రెండు ఒకతానే జరుగుతాయి, పక్క పక్కనే. లోకల్ ఆవులు ఎక్కువగా వస్తున్నాయి. టాప్ క్వాలిటీ ఆవులు పెద్దగా ఏం లేవు ఇక్కడ. ముప్పై వేల నుంచి వెళ్ళి అరవై వేల వరకు ఉన్నాయి ఆవుల రేట్లు. రైతులు తీసుకొస్తున్నారు, వ్యాపారస్తులు కాదు. రేట్లు ఏ విధంగా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం తప్పకుండా చేసుకోండి. కొత్త వాళ్ళని చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
జెర్సీ ఎంత చెప్తున్నావు అన్న? నలభై ఆరు. తొలసూరుదా? ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? ఎన్ని రోజులు టైం ఉంది? పదిహేను రోజులు ఉంది. ఎంత చెప్తున్నావు రేటు? ఎంత చెప్తున్నావు?
లక్ష ఇరవై చెప్తాను.
రెండింటికా? ఈనిందా ఇది?
ఈ నెల చూడిది.
ఇంకెన్ని రోజులు టైం ఉంది?
ఇంకా వారం ఉంది.
పాలు ఎన్ని ఇచ్చింది?
పన్నెండు.
ఎన్నో ఈత ఉంటుంది?
రెండో ఈత.
రెండో ఈత. అది ఇది కూడా రెండో ఈత. ఎంత చెప్తున్నావు రేటు? నలభై ఐదు. ఎన్ని రోజులు టైం ఉంది ఇంకా? పది పదిహేను రోజులు. నలభై వేలకు తీసుకున్నారు రైతు. ఇది
ఈ ఆవు వచ్చేసి మూడో ఈత లేదా నాలుగో ఈత ఉంటుందట. రైతు వచ్చేసి నలభై వేలు తీసుకుండు, యాభై ఐదు వేలు చెప్పిండట. పూటకు ఒక ఆరు ఆరు ఇచ్చని చెప్పిండట రైతు.
ఎంత చెప్తున్నారు రేటు?
తరిపి ఆవులు ఎక్కువ వస్తున్నాయి ఇక్కడికి, అంటే సుడితోటి ఉన్నవి, లేట్ ఉన్నాయి ఎక్కువ వినడానికి టైం. క్రాస్ హెచ్ఎఫ్ ఆవు ఇది. జెర్సీ ఆవు ఇది. ఈరోజే ఈనిందట, ఆడలాగా పుట్టింది. చూసుకోవచ్చు. తాత ఇది రైతు తీసుకొచ్చిండు. డెబ్బై వేలు చెప్తుండు. పూటకు ఒక ఏడేడు లీటర్ ఇచ్చిందట.
డెబ్బై వేలు చెప్తుండు. జెర్సీ ఆవు ఇది.
కరిగింది బిడ్డ.
ఈ దూడ వచ్చేసి మూడు నెలల సుడితోటి ఉందట. ఇరవై ఎనిమిది వేలకు తీసుకున్నాడు, నలభై వేలు చెప్పిండట రేటు. హెచ్ఎఫ్ క్రాస్ ఇది, చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో.
ఇది మూడు అవుతుంది. ఎంత టైం ఉంది? పాలు ఎన్ని ఇచ్చింది రెండు అవుతాకి?
తొమ్మిది లీటర్లు ఇచ్చింది పూటకి.
పూట తొమ్మిది లీటర్లు.
ఎంత చెప్తారన్నా? అరవై ఐదు. టైం ఎన్ని ఉంది ఇంకా?
కట్టి ఒప్పుకోలేవుగా, ఇబ్బంది పడతావు అట్లా.
ఫస్ట్ ఉండేది జెర్సీ ఆవు, ఇది క్రాస్ జెర్సీ, నాటు ఆవు దూడ. ఇంకొక వన్ మంత్ టైం ఉందట. నలభై ఐదు చెప్తే నలభై వేలకు తీసుకుంది రైతు ఈ జెర్సీ ఆవును. నలభై ఐదు చెప్తే నలభై తీసుకుంటారు రైతు ఇది.